అందరికీ నమస్తే అండి. సినిమా ఆర్టిస్ట్, జబర్దస్త్ ఆర్టిస్ట్ ఆమె రీతూ చౌదరి అండ్ ఆమె భర్త శ్రీకాంత్, చీమకుర్తి శ్రీకాంత్, వీళ్ళిద్దరి మీద వస్తున్న ఆరోపణల్లో ప్రాథమిక విచారణ పూర్తయింది. ప్రాథమికంగా విజిలెన్స్ ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. అది చూసి ప్రభుత్వ పెద్దలు షాక్ అయ్యారంట. సో దీనిలో ఇంకా సంచలనాలు ఉంటాయి, ఇంకా భారీ ఎత్తున జరిగి ఉంటాయి అనేది అనుమానించి ఇంకా డెప్త్గా పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించారు. సో వాళ్ళు ఇచ్చిన ప్రాథమిక దర్యాప్తు మేరకు సుమారుగా 106 కోట్ల విలువైన ఆస్తుల లావాదేవీలు జరిగాయి. అతను శ్రీకాంత్ అనే వ్యక్తి వైసీపీ అధికారంలో ఉండగా 2021-22 ఆ టైంలో 106 కోట్ల విలువైన భూములను రాయించుకున్నాడు తన పేరిట. ఇందులో ఏ ఒక్క లావాదేవీకి, ఏ ఒక్క ట్రాన్సాక్షన్కి కూడా పాన్ నెంబర్ ఇవ్వాల. ఒక 50,000 1,00,000 రూపాయల ట్రాన్సాక్షన్స్ జరిగితేనే పాన్ నెంబర్ పెడతామే, కానీ ఏ భూమి కొనుగోలు టైంలో కూడా ఆయన పాన్ నెంబర్ ఎంటర్ చేయలేదంట. పాన్ నెంబర్ లేకుండానే దాదాపుగా ఆయన రిజిస్ట్రేషన్స్ జరిగిపోయాయి, అనేక లావాదేవీలు జరిగిపోయాయి. లింక్ డాక్యుమెంట్లు తర్వాత ఇప్పుడు మనం ఒక భూమిని కొంటాం, ఆ భూమికి సంబంధించి ఒక లింక్ డాక్యుమెంట్ ఉంటుంది. ఆ లింక్ డాక్యుమెంట్ కనీసం ఏడాది కిందటితో, నెల రోజుల కిందటితో, వారం రోజుల కిందటితో అట్లీస్ట్ ఉంటుంది కదా. అంటే మనం కొన్న యొక్క భూమి యొక్క చరిత్ర గతంలో ఎవరి పేరిట ఉండేది, సో దాని డాక్యుమెంట్ ఏంటి, అంతకుముందు ఎవరి పేరు మీద ఉండేది, దాని డాక్యుమెంట్ ఏంటి అనేవి ఉంటాయి కదా. ఇతనికి సంబంధించిన భూముల్లో గుణదల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసిన 3469/2021 డాక్యుమెంటు, దాని లింక్ డాక్యుమెంట్ కూడా అదే కార్యాలయంలో 2021 డిసెంబర్ 31 రిజిస్టర్ చేశారు. అంటే లింక్ డాక్యుమెంట్ కూడా అదే రోజు రిజిస్టర్ చేశారంట. అలాగే 7027/2021 డాక్యుమెంట్ని, దాని లింక్ డాక్యుమెంట్ను ఆగస్టు 12, అంటే రెండు ఒకే రోజు రిజిస్టర్ అయ్యాయి. అంటే ఇక్కడ ఒరిజినల్ ఈ డాక్యుమెంట్ ఈయన ఎప్పుడు కొనుగోలు చేశాడో దాని యొక్క లింక్ డాక్యుమెంట్ అదే రోజు కొనుగోలు చేశారంటే అర్థం ఏంటి? ఆ లింక్ డాక్యుమెంట్ ఫేక్, ఏదో ఈ డాక్యుమెంట్ ఫేక్ అండి, భూమి కాజేశారండి, దానికి ఏదో ఒక లింక్ సృష్టించాలి కాబట్టి సృష్టించేసి అదే రోజు రిజిస్ట్రేషన్ చేశారండి, అదే రోజు ఒక నెంబర్ ఇచ్చేశారండి. అది జరిగినవి. సో దీనికి సంబంధించిన ఈ పత్రాలు కానీ, చట్టబద్ధత కానీ, వాళ్ళు ఇచ్చిన నెంబర్లు కానీ ఇవన్నీ కూడా ఫేకే అనేది తేలుతుందన్నమాట. సో ఇవి చెయ్యడానికి వాళ్ళు ఒక అధికారిని కిడ్నాప్ చేసి బెదిరించారు, ధర్మసింగ్ అనే అధికారిని. ఆయన 2023 నవంబర్ 17న ఆయన మీద అక్రమాస్తుల కేసు నమోదయ్యి అతన్ని సస్పెండ్ చేశారు. సో ఆయన ఈ విషయాలన్నీ బయటపెట్టాడు. సీఎం చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసి, సార్ నా పరిస్థితి ఇది, నన్ను ఇలా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు నన్ను బంధించారు, బెదిరించారు, కిడ్నాప్ చేశారు, చేసి వాళ్ళు ఇన్నిన్ని ఆస్తులు రాయించుకున్నారు, ఇందులో నా పాత్ర ఏమీ లేదు, వైసీపీ హయాంలో వైసీపీలో ఉన్న పెద్ద స్థాయి నాయకులకు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండే పెద్ద స్థాయి నాయకులకు శ్రీకాంత్ అనే వ్యక్తి బినామీగా పనిచేశాడు. ఇవన్నీ కూడా శ్రీకాంత్ చేసినవి కూడా కాదు, శ్రీకాంత్ అనే జస్ట్ నామమాత్రంగా ఉండే బినామీ మాత్రమే. అతని పేరిట ఆ పెద్ద తలకాయలు అందరూ కూడా భూములు కొనుగోలు చేశారు, భూములు కొట్టేశారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీనిలో రీతూ చౌదరి అనే ఆమె పాత్ర కూడా ఉంది. శ్రీకాంత్ భార్య రీతూ చౌదరి. సో ఆమెకు సమ్ పరిచయాలు ఇవన్నీ కూడా గట్టిగా ఉన్నాయి అనేది ఈయన రాశారనమాట. ఈయన రాసింది ఏంటంటే, ధర్మసింగ్ రాసిన లేఖ ఏంటంటే, సోషల్ మీడియాలో మేబీ మీరు చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి సోదరుడు YS Sunil Reddy, PA KNR and వాళ్ళ బినామీ అయిన చీమకుర్తి శ్రీకాంత్ నా వద్దకు పంపించారు. విశాఖ, విజయవాడ, రాజమహేంద్రవరాల్లోని వందల కోట్ల విలువైన భూములను రిజిస్ట్రేషన్లు చేయాలంటూ ఒత్తిడికి తీసుకొచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్నందున వాటిని రిజిస్ట్రేషన్ చేసేందుకు నేను నిరాకరించాను. మేము చెప్పినట్లు చేయకపోతే డాక్టర్ సుధాకర్ తరహాలో నిన్ను నీ కుటుంబ సభ్యుల్ని వేధించి నీ అంతట నువ్వే చేసుకునేలా చేస్తాం, ఏసీబీతో అక్రమాస్తుల కేసులు పెట్టిస్తామని శ్రీకాంత్ నన్ను బెదిరించారు అని ఆ లేఖలో ధర్మసింగ్ ఆరోపించారు. ఆ తర్వాత వాళ్ళు అనుకున్నట్టే ఏసీబీతో డ్రైడ్ చేయించి ఇట్లా అతన్ని ఉద్యోగంలోంచి తాత్కాలికంగా సస్పెండ్ చేశారు. సో ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు బయటకు తీస్తే 106 కోట్లు, దీని మార్కెట్ విలువ 156 కోట్లు. ఇది ఫస్ట్ రిపోర్ట్ మాత్రమే, ప్రాథమిక విచారణలో బయటకు వచ్చిన అంశాలు మాత్రమే. అవి గుణదల సబ్ రిజిస్ట్రార్ ప్రాంతంలో జరిగాయి. ఇవి కాకుండా ఈ పేరుతో ఇతన్ని వాడుకొని లేదా ఈ రీతు చౌదరిని వాడుకొని ఇంకా ఎక్కడెక్కడ ఎన్నెన్ని భూములు కాజేశారు అనేది ప్రస్తుతానికి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. దీనిలో నిజంగా పోలీసులు కేవలం భూములు కాజేసే వ్యవహారమే కాకుండా ఇంకా వేరే వ్యవహారాల మీద దృష్టి పెడితే మాత్రం అనేక సంచలనాలు బయటకు వస్తాయి. ఇంకా పచ్చిగా చెప్పుకోవాలంటే చాలా చాలా ట్రాపింగ్ వ్యవహారాలు ఉన్నాయంట, హనీ ట్రాప్ లాంటి వ్యవహారాలు ఉన్నాయంట. అవన్నీ కూడా మరి ఈ బయటికి తీస్తారా లేదా ఓన్లీ భూములకు సంబంధించిన వ్యవహారాలు మాత్రమే తీస్తారా అనేది చూడాలి. ఇందులో అంటే వైసీపీ హయాంలో అది ఇది చేశారని కాదండి, చాలా చేశారు, మామూలుగా కాదు అసలు. సో మరి ఈ ప్రభుత్వం అంత డెప్త్గా వెళ్తుందా? ఇప్పటికే ఎక్కువైపోతున్నాయి కేసులన్నీ, ఎక్కువైపోతున్నాయి, మా దగ్గర అంత మ్యాన్ పవర్ లేదు, మేము వాళ్ళని ఏమీ చెయ్యలేము అని వదిలేస్తారా అనేది చూడాలి. Thank you.